హలో అండి, అందరికీ నమస్కారం. మకర రాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ, అవమానం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ నాలుగు, అవమానం ఐదు. ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉండబోతుంది సంవత్సరం అంతా, జాగ్రత్త వహించండి. ఇక రెండు వేల ఇరవై ఐదు మకర రాశి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. బృహస్పతి మే నుండి ఆరవ స్థానంలో, శని మూడవ స్థానంలో సంచరిస్తున్నారు. రాహువు మే నుండి రెండవ స్థానంలో, కేతువు మే నుండి ఎనిమిదవ స్థానంలో సంచరించుచేట మకర రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం ప్రథమార్థం అనుకూలంగా, తృతీయార్థం మధ్యస్థముగా ఉన్నది. మకర రాశి వాళ్ళకి మార్చి నుంచి ఏళ్నాటి శని పూర్తవడం చేత ఆర్థిక సమస్యల నుండి బయటపడెదరు. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశి వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలుగును. వ్యాపారస్తులకు వ్యాపార విషయాల యందు మార్పు కలుగును. మకర రాశి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు కలుగును. మకర రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాల్సిన సూచన. వాక్ స్థానములో రాహు ప్రభావం చేత మకర రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడును. శత్రుస్థానములో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టును. రాజకీయ నాయకులకు రాజకీయపరమైన ఒత్తిళ్లు అధికమగును. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగును. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. సినీ రంగంలోని వారికి శుభ ఫలితాలు కలుగును. మీడియా రంగంలోకి రంగంలో వారికి ఉన్నత పదవులు లభించును. మొత్తం మీద మకర రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి శుభ ఫలితాలు కలుగును. ఇక మకర రాశి వారు చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందటం కోసం విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. ద దక్షిణామూర్తి ఆలయాలను దర్శించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందుతారు. ఇక మకర రాశి వారికి మాస ఫలితాలు చూస్తే ఇలా ఉండబోతున్నాయి. జనవరి రెండు వేల ఇరవై ఐదు మీరు చేసే ప్రతి పని కలిసి వచ్చును. విందులతో పాల్గొంటారు. దూర ప్రయాణాలు ఉంటాయి. స్త్రీ విరోధములు, ఉత్సాహంగా ఉంటారు. మీ మాటలయందు పెంకితనం, ఇంటి యందు శుభములు, వాహన సౌఖ్యం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు చెడు సహవాసాలకు దూరంగా ఉండాలి. ఆడంబరములకై ధనం ఖర్చు చేసెదరు. రుణ ప్రయత్నాలు చేస్తారు. గౌరవం తగ్గును. కొన్ని శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు. మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశికి ఎలా ఉండబోతుందంటే దాన ధర్మాలు చేస్తారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కొన్ని విషయాలలో ఓడిపోతారు. ఆరోగ్య సమస్యలు వచ్చును. కుటుంబంలో వృధా ఖర్చులు ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి జాతకులకు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఇంటి యందు సమస్యలు, ఏ పని తలపెట్టినా కలిసి రాదు. ఉన్నత విద్యకు ఆటంకం, ఆందోళన, అస్వ అస్వస్థత, దంపతుల మధ్య విరోధాలు ఉంటాయి. సంతానమునకు కష్టములు, వ్యర్థపు ఆలోచనలు ఉంటాయి. వివాహ ప్రయత్నములు చేస్తారు. మే రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. వస్త్రములు, వాహనాలు కొంటారు. మంచి గౌరవం ఉంటుంది. కొత్త ప్రయత్నములు కలిసి వచ్చును. దూర ప్రాంతపు వ్యాపారాలను కలుసుకుంటారు. దాన ధర్మములు చేయుదురు. భూగృహ సమస్యలు అనుకూలించును. ఇక జూన్ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. మానసిక ఆందోళన ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వలన సమస్యలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడును. ప్రేమలో సఫలత. మీ వల్ల ఇతరులకు హాని కలుగుతుంది. శుభకార్యములు. జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. కోర్టు వ్యవహారముల యందు జయము, ఆందోళనలు, స్థిరాస్తులకు వృద్ధి చేస్తారు. మంచి గౌరవము. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేస్తారు. వ్రతములు, పూజలు చేయుదురు. గృహ మార్పులు. ఇక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మకర రాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. శత్రువులు మిత్రులుగా మారుదురు. వ్యాపారపరంగా లాభదాయకం. శరీరం నందు అనుకోని మార్పులు, అనారోగ్య సమస్యలు, అనుబంధాలు బలపడతాయి. రాజకీయ వ్యవహారములో తిరుగుతారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మకర రాశి జాతకులకు మధ్యస్థంగా ఉన్నది. శారీరక అలసట, ధనలాభం ఉండెను. వృధా ప్రయాణాలుంటాయి. గృహము లేక భూమి కొనుట, విధి నిర్వహణలో పొరపాట్లు, సంతాన సౌఖ్యము, వ్యాపారులకు లాభదాయకం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. ధన వ్యయం ఉంటుంది. పనిలో ఉత్సాహం, మానసిక ఆనందం కలుగుతుంది. పనికిరాని ఆలోచనలు మానుకోండి. పెద్దలతో తిరుగుతారు. స్నేహితులు మోసం చేసే ప్రమాదం ఉంది. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. అలంకార ప్రాప్తి కలుగుతుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మకర రాశి వారికి మధ్యస్థంగా ఉన్నది. దాన ధర్మములు చేయుదురు. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటాయి. మానసిక ఆందోళన, అధికార ఒత్తిడి, చేసే వృత్తి ఉద్యోగములందు ఆటంకాలు తొలగుతాయి. దేవాలయ దర్శనములు చేస్తారు. ఆదాయం బాగుంటుంది. ఇక ఆఖరిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మకర రాశి జాతకులకు అనుకూలంగా లేదు. సంఘం నందు గౌరవ మర్యాదలు తగ్గును. రుణ సమస్యలుంటాయి. ధన నష్టం, మానసిక ఆందోళన, ఖర్చులు అధికమవుతాయి. మీ సంతానపరంగా సమస్యలుంటాయి. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది.
ఇలా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశికి సంవత్సరం అంతా ఉండబోతుంది. మీరు దైవాన్ని నమ్ముకొని పరిహారాలు చేసుకుంటే ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe. Thank you thank you so much.